క్రైస్తలాడ్ దేవునికి మహిమ కలుగును కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచ్చినము నీ ముందర నడుచువాడు యహోవాయ ఆయన నీకు తోడయుండును ఆయన నేను విడువడు ఎడబయాడు ప్రియమైన దేవుడు బిడ్డారా ఎంత శ్రేష్టమైన వాగ్దానము పర్లోకపు తండ్రి అభయమిచ్చే వాగ్దానము అనుగ్రహిస్తున్నాడు మన జీవిత యాత్రలో ఎన్నో లోయలు కుండలు ముళ్లబాటలు దాటుకుంటూ వెళ్ళవలసి వస్తుంది ఆ సమయంలో మన ముందు ఒక నమ్మకమైన మార్గదర్శి ఉంటే భయం లేకుండా సాఫీగా సంతోషంగా ప్రయాణిస్తాం చిన్న బిడ్డలైనా ఒంటరిగా నడుస్తూ ఉన్నప్పుడు భయపడి నాన్న ఎక్కడున్నావని ఏడుస్తూ అటు ఇటు పరిగెడుతూ ఉంటారు అల్లంత దూరాన నాన్న కనపడిన వెంటనే సంతోషంగా నవ్వుతూ వెళ్ళి హత్తుకొని ఏడుపు మానేస్తారు చూడండి ప్రేమైనా దేవుడి బిడ్డలారా ఆత్మీయ యాత్రలో సాతానుడు మనలను అనేక సార్లు గమ్యము చేరకుండా దారి మళ్ళిస్తాడు అప్పుడు పాప ఊపిలో శోధన అనే గుంటలో నిరాశకు నిస్పకులోనే మనం ముందుకు వెళ్ళలేక ఆగిపోయే ప్రమాదం ఎంతైనా ఉంది అందుకే ప్రియ నీస్తమ ఈరోజు మార్గదర్శిగా నీ జీవిత ప్రయాణంలో నీ పార్ల కొత్త తండ్రి ఉండి నిన్ను ఎన్నడూ విడువక ఎడబాయక తన కృపగల హస్తములతో నేను నడిపించి నీ గమ్యానికి నిత్య జీవానికి చేరుస్తా అని వాగ్దానం చేస్తున్నాడు ఎంత గొప్ప ధన్యత కదా నేడే ఆయన బల సన్నిధికి చేరి నీ బలహీనమైన చేతిని ఆయన బలమైన హస్తాల్లో పెట్టి నీ ఆత్మీయ పైన కొనసాగించు దేవుడు ఇటు గొప్ప నీకు అనుగ్రహించను కాక రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ గొప్ప వాగ్దానము పొందుకుందాం ప్రార్థన మహా మహాప్రీయమైన పట్ల గొప్ప తండ్రి ని ముందరు నడుచు అడిగో హోవాయే ఆయన నీకు తోడై ఎందుకు విడువడు గడ బాగాని ప్రభావ ఎంతో గొప్ప ధైర్యం ఇచ్చే వాగ్దానమయ్యా ఈరోజు మాకు అనుగ్రహించినారు ప్రార్థనలు ఏకీపించిన ప్రతి ఒక్కరిని ప్రభావ ఏ గుండా వెలిచినారో సమస్తమే వెళ్ళిన దేవా మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా ఇంకొక ప్రభా పట్టుకుని నమ్మకమైన మార్గదర్శిక ప్రభావ వారిని నడిపిస్తున్నారయ్యా చీకటిలో లోయల్లో బాటలో శ్రమల్లో ఇబ్బందుల్లో ప్రభా ఎట్టి పరిస్థితుల్లో ఉంటుందండి ప్రభా మీరు విడువక ఎడబరాయక తండి ఎడవ పట్టుకొని దాటించండి విడుదల దయచేయండి ఆశ్చర్యకార్యములు జరిగించండి స్వస్థపరచండి ద్వారములు తెరవండి ప్రవ్వా సమస్త కార్యముల ద్వారా ప్రవ్వా వినామానికి మహిమ కనుగులాగున నీ బిడ్డలను ప్రభా మీరు బలపరిచి విడుదలపరిచి స్వస్థపరిచి రక్షణలో నడిపించమని వేడుకొచ్చున్నాను నీకే స్తోత్రం మహిమ చెల్లిస్తూ వినామానికి అధికమైన ఘనత సమర్పిస్తూ ఏ శుక్రీస్తునామంలో వేడి కొంచెం ప్రార్థిస్తున్నా తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దాకా ప్రేమతో ఎల్బెటర్ ఎల్బెదల్ సంగం దుర్గించారు